నిన్న మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మరి మల్లు భట్టి విక్రమార్క గారు మళ్ళీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండ్రు. మీరేమన్నారు? మేము మా ప్రభుత్వంలో గురుకులాలకు ఐదు వేల కోట్ల రూపాయలు అలాట్ చేస్తే కేసీఆర్ గారు గత సంవత్సరం డెబ్బై మూడు కోట్లు మాత్రమే ఖర్చు చేసిండన్నారు. ఇంతకన్నా ఘోరమైన అబద్ధం ఇంకొకటి ఉండదు. ఒక్కొక్క విద్యార్థి మీద కనీసం అంటే యాభై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి మరి పది లక్షల మంది విద్యార్థులు, మరి ఒక వెయ్యి ఇరవై మూడు స్కూల్స్ అంటే కనీసం అంటే నాలుగు వేల కోట్ల బడ్జెట్ అవుతుంది. మరి మీరు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారు, మీ ఆర్థిక శాఖ మంత్రిగా మీరు అధికారులను అడగండి, మరి ఈ విద్యార్థులందరూ అన్నం ఎక్కడి నుంచి తిన్నారు, ఈ విద్యార్థులు బట్టలు ఎక్కడి నుంచి చేసుకున్నారు, ఈ విద్యార్థులకు యూనిఫామ్ ఎక్కడ, ఈ టెక్స్ట్ బుక్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ విద్యార్థులకు మరి స్కూళ్ళకు రిపేర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ డబ్బు నుంచి వచ్చినాయి, అవన్నీ డబ్బులు కావా? సో ఇంత ఘోరమైన అబద్ధం. దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు గురుకులాల మీదనే ఖర్చు పెడితే ఒక సంవత్సరంలో మీరు కేవలం డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెట్టినని చెప్తారా? ఎట్లా తెలంగాణ ప్రజలకు ఎన్ని అబద్ధాలు చెప్తారు? ఒకవైపు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నాడు, మీరు కూడా అబద్ధం చెప్తా ఉన్నారు రోజు. అంతే అబద్ధాల ప్రచారం, అబద్ధాల ప్రచారం, ప్రజలను తప్పుదోవ పట్టించడమే మీరు పెట్టుకున్న మరి లక్ష్యంగా అని అనిపిస్తా ఉన్నది. కేసీఆర్ గారు ఆనాడు గురుకుల విద్యార్థుల్లో అత్యంత ప్రతిభావంతులైన విద్యార్థులందరినీ కూడా విమానాల్లో చిన్నతనంలోనే పదమూడవ వయసులోనే వందలాది మంది విద్యార్థులు విమానాలు ఎక్కి విదేశాలకు పోతే, ఇలా మీరు విద్యార్థులు పంపించడమేమో కానీ ముఖ్యమంత్రి గారు ఒక్కరే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఇరవై ఎనిమిది సార్లు చక్కర్లు కొట్టిండు. మేమేమో మా ప్రభుత్వంలో విద్యార్థులను విమానాలు ఎక్కిస్తే ఇలా విద్యార్థుల పుట్టగొట్టి ముఖ్యమంత్రి గారు మరి ఆయన్నే ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీ ట్రిప్ వేసిండు విమానాలు అంటే మీరు అర్థం చేసుకోండి. అది కాకుండా ఇక లండన్ థేమ్స్ నది పోయి వచ్చిండు, మరి దక్షిణ కొరియాలో హాన్ నది చూసి వచ్చిండు. ఆ రివర్ ఫ్రంట్ చూసినప్పటి నుంచి హైదరాబాద్ ప్రజలకు కంటి మీద కునుకు లేదు. మూసీ రివర్ ఫ్రంట్ పేరు చెప్పి అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు.